నమస్కారం. ఈరోజు భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి గౌరవ శ్రీమతి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి జరుపుకోవడం ఈరోజు అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభిమానుల సమక్షంలో ఈరోజు నూట ఏడవ జయంతి ఘనంగా జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో ఇందిరాగాంధీ గారు నెహ్రూ, కమలా నెహ్రూ దంపతులకు జన్మించడం జరిగింది. ఉక్కు మహిళగా పేరు పొందిన ఇందిరాగాంధీ గారు పేదల నిర్మూలనకు అనేక కృషి చేసి అనేక దేశంలో అభివృద్ధి కోసం అనేక పరిశ్రమలు, జాతీయ బ్యాంకులు నెలకొల్పడం జరిగింది. తద్వారా నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన, అనేక బడుగు బలహీన వర్గాల వారికి అన్ని రంగాల్లో విద్య, ఉద్యోగ, ఉపాధి, భూమి కోసం, వ్యవసాయం కోసం అన్ని రంగాల్లో కూడా కృషి చేసినటువంటి ఏకైక మహిళా ప్రధానమంత్రిగా, భారతరత్నగా నిలిచినటువంటి మహిళ వీరవనిత, కాంగ్రెస్ పార్టీ అగ్రనేతగా మన దేశంలో నిలవడం జరిగింది. ఈరోజు ఆమె పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అందరూ కూడా ఈరోజు ఘనంగా ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. రాబోయే రోజుల్లో మనం కాంగ్రెస్ పార్టీ దేశంలో, రాష్ట్రంలో ఉంటేనే దేశ పురోగతికి, గిరిజనులకి, హరిజనులకి, నిరుద్యోగులకి, ఉద్యోగస్తులకి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పదంలో నడవడానికి జరుగుతుందని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రంలో కాంగ్రెస్, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేకపోవడం వల్ల నిరుద్యోగం పెరిగిపోయింది విపరీతంగా, దేశంలో నిత్యావసర సరుకులు పెరిగిపోయింది, నానా ఇబ్బందులు పడుతున్నారు. యువత రాజకీయాల్లో రావాలి, మహిళలు కాంగ్రెస్ పార్టీలో వచ్చి భాగస్వాములుగా పాలుపంచుకొని ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం, ఇందిరమ్మ అడుగుజాడల్లో నడవాలనేసి ఈ సందర్భంగా వచ్చిన మిత్రులందరికీ, నాయకులందరికీ కూడా నూట ఏడవ గౌరవ ఇందిరాగాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. జై ఇందిరాగాంధీ, జై కాంగ్రెస్, ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ గారి నాయకత్వం, ఇందిరమ్మ గారి నాయకత్వం, ఇందిరమ్మ గారి నాయకత్వం.